రైట్. ఈ మూడు ఆశీర్వచనాలలో ఉన్న లోతైన విషయాలు మీకు క్లుప్తంగా చెప్తా వినండి. మొదటి ఆశీర్వచనము, ఎందుకు దైవజనుడు తన దగ్గరికి వచ్చిన తన బిడ్డలను దీవించమంటున్నాడంటే, దేవుడు నీవు కాపుదల కలిగి ఉండాలి, నువ్వు కాపాడబడాలి అని తండ్రి కోరుకుంటున్నాడు. ఎవరు కోరుకుంటున్నాడు? నీవు పూజిస్తున్న దేవుడు, నిన్ను కన్న తండ్రి, నిన్ను సృష్టించిన తండ్రి, ఆయన కోరిక ఏందయ్యా అంటే, ఆయన ఆశీర్వాదము ఏందయ్యా అంటే, నీవు కాపాడబడాలి, నీవు రక్షించబడాలి, నీవు సంరక్షణ సంరక్షణ కలిగి ఉండాలి. ఇది ఆయన ఆశీర్వచనం. దేవుని బిడ్డ కాపాడబడకుండా, సంరక్షణలో కాపుదలలో ఉండకుండా దైవజనుడి నోట నుండి వచ్చు ఆశీర్వచనము ఓకే వానికి ఆశీర్వాదముగా ఉంది. వాడు సంరక్షణలో ఉంటే, వాడు కాపుదలలోనే ఉంటే, అప్పుడు మాత్రమే దైవజనుడు మాట్లాడే ప్రతి మాట నీ జీవితమును గొప్పగా మార్చుతుంది, గొప్పగా ఆశీర్వదిస్తుంది. ఎందుకు దేవుడు మనము కాపాడబడాలి అని కోరుకుంటున్నాడు? ఎందుకు దేవుడు మనలను సంరక్షించాలని కోరుకుంటున్నాడు? ఎందుకు అంటే ఎందుకు అంటే ఈ లోకములో నువ్వు బ్రతుకుచూ ఉన్నది, ఈ లోకములో నువ్వు జీవించుచూ ఉన్నది ఎలాంటిది అంటే చీకటితో నింపబడి ఉన్న లోకం ఇది. పైనుండి త్రోసివేయబడిన ఇహలోక శక్తులు నీకు విరుద్ధముగా పోరాటము చేయుచున్న గడియలలో, కాలములో, లోకములో నువ్వు బ్రతుకుచున్నావు. కాబట్టి నీకు ఏమి కావాలయ్యా అంటే కాపుదల కావాలి. నీకు కాపుదల అవసరము. నిన్ను నాశనము చేయటానికి, నిన్ను మృంగటానికి, నీ జీవితంలో రోగములు పెట్టి, బాధలు పెట్టి, కష్టాలు పెట్టి నిన్ను నాశనము చేయటానికి ఎవరున్నారు? సాతానుడు గర్జించు సింహం వలె తిరుగుచున్నాడు. కాబట్టి నిన్ను కాపాడవలసిన బాధ్యత ఎవరిదే? దేవునిది. ఒక మాట చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ కీర్తన, కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటి మూడు నుండి ఏడు వచనాలు త్వర త్వరగా చదువుతారా?
ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు.
ఆయన నీ పాదములను ఆ త్రొట్టిల్లనీయుడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు.
తొట్రిల్లనీయడు. నిన్ను కాపాడువాడు కునుకడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. హల్లెలూయా.
ఆ చదువు ఇంకా.
నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును.
నీ కుడి ప్రక్కను నీకు నీడగా ఉంటాడు.
పగలు ఎండ దెబ్బ
పగలు ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నె దెబ్బ తగలకుండా, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును.
రాత్రి వెన్నెల ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడు. కాపాడు. ఆయన నీ ప్రాణములు కాపాడు.
ఆయన నీ ప్రాణమును కాపాడును. చాలు చాలు. నిన్ను కాపాడువాడు యెహోవాయే. యెహోవా మాత్రమే నిన్ను కాపాడుతాడు. నీ పాదములు తొట్టిల్లకూడదు. తొట్టిల్లటం అంటే ఏంటి? తొట్టిల్లటం అంటే ఏంటి? జారిపోకూడదు, పడిపోకూడదు. కొంతమంది ఇంటిలో నడుస్తూ జారిపడి ఏం చేస్తారు? ఏ తొంటో ఎరగొట్టుకుంటారు, హాస్పిటల్కి పోతారు. ఇంటిలో జారి పడితేనే నీ కాలు విరిగిపోతుంటే ఆత్మీయతలో నువ్వు తొట్టిల్లేవా? ఆత్మీయతలో నువ్వు తొట్టిల్లేవా? ఆత్మీయతలో నువ్వు జారిపోయేవా? నువ్వు దారి తప్పినవాడు. కుడి వైపున ఆయన నీకు కాపుదలగా ఉంటున్నాడంట. ఎందుకంటే బైబిల్లో కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను నువ్వు తొట్టిల్లకూడదు అని సామెతల్లో స్పష్టంగా చెప్తున్నాడు. కుడి తట్టుకు నువ్వు పోకూడదు, ఎడమ తట్టుకు నువ్వు పోకూడదు. ఎందుకంటే నీ ఎదుట చక్కనైన మార్గమును దేవుడు పెట్టాడు, సంరక్షితమైన మార్గమును దేవుడు పెట్టాడు, సత్యమైన మార్గమును దేవుడు పెట్టాడు. ఆ మార్గములో నిన్ను నడపాలని, ఆ మార్గములో నిన్ను తీసుకువెళ్ళాలని ఆయన నిన్ను నడుపుచూ ఉన్నప్పుడు కుడికి ఎడమకి అటు ఇటు నువ్వు పోకూడదు. నిన్ను కాపాడువాడు యెహోవాయే. ఎండ దెబ్బ తగలకుండా, వెన్నెల దెబ్బ తగలకుండా, పగవాడు వేసే బాణము కూడా నీకు తగలకుండా నిన్ను కాపాడే దేవుడు యెహోవాయే. యెహోవాయే నిన్ను కాపాడువాడు. ఆయన నిన్ను కాపాడుచూ ఉన్నప్పుడు, ఆయన నిన్ను కాపాడుచూ ఉన్నప్పుడు ప్రతి ఆశీర్వచనము నీ మీద ప్రభావముగా పనిచేస్తుంది. హల్లెలూయా. యోబు జీవితములో దేవుని కాపుదల ఏంటంట? దేవుని కాపుదల ఒక కంచెలాగా ఉందంట. దేవుని సన్నిధి ఒక కంచెలాగా ఉన్నదంట. ఒక మేఘము ఏ విధముగా కుడి ప్రక్కన నీకు కాపుదలగా నిలబడి ఉన్నదో, యోబుకు కూడా తన కుటుంబమునకు, తనకు కలిగిన వాటికి అన్నిటికీ ఒక కాపుదల ఉండటము వలన యోబు ఆ ఊరిలో అంతకంతకు ఆశీర్వదింపబడుచున్న మనుష్యుడుగా ఉన్నాడు. హల్లెలూయా. దేవుని కాపుదల నీకుంటే నువ్వు దీవించబడతావు. దేవుని కాపుదల నీకుంటే సేవకుని నోటి నుండి వచ్చు మాట నిన్ను దీవిస్తుంది. ఎందుకు అంటే నువ్వు ఎక్కడున్నావు అంటే దేవుని యొక్క కాపుదలలో ఉన్నావు. ఎక్కడున్నావు? దేవుని యొక్క కాపుదలలో ఉన్నావు. దేవుడు నిన్ను ఏ విధముగా కాపాడాలని అనుకుంటున్నాడో ఒక మాట మత్తయి సువార్త ఇరవై మూడు ముప్పై ఏడులో చూసుకుంటే అక్కడ ఏమని ఏమని చెప్తున్నాడంటే యేసు ప్రభు వారు, యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపు, నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుదానా,
యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపు, నీ యొద్దకు పంపబడిన రాళ్లతో కొట్టు, కో- కోడి తన పిల్లలను
కోడి తన పిల్లలను రెక్కల కింద ఏలాగు చేర్చుకుంటుందో అలాగు నేను నిన్ను చేర్చుకోవాలని ఎన్నో మార్లు.
రెక్కల క్రింద ఎలా చేర్చుకొనునో అలాగే నేను నిన్ను
ఆ, చదవమ్మా.
ఎన్నో మార్లు చేర్చుకొనవలెనని చూచితిని గాని మీరు ఒల్లకపోతిరి.
ఆ, ఆ, ఆ. దేవుడు దగ్గరికి వస్తున్నామని చెప్పి, దేవుని సంఘములోకి వస్తున్నామని చెప్పి ఎక్కడ ఉండట్లేదంటే ఆయన రెక్కల క్రిందకు రావటంలో మనం ఆయన రెక్కల క్రింద నిన్ను నన్ను చేర్చుకోవాలని ఎన్నో మార్లు ఎన్నో సార్లు నిన్ను నన్ను ఎంతగానో బతిమలాడుతుంటే నువ్వు ఎక్కడికి రావట్లేదంట, ఎక్కడికి రావడానికి ఒప్పుకోవట్లేదంట, ఎక్కడ ఉండటానికి ఒప్పుకోవట్లేదంట. ఆయన రెక్కల క్రింద ఉండటానికి ఒప్పుకోవట్లా, ఆయన రెక్కల క్రింద జీవించడానికి ఒప్పుకోవట్లా. కోడి తన పిల్లలు ఎందుకు రెక్కల కింద ఒప్పుకుంటుంది అని అంటే, గ్రద్ద వచ్చి ఎత్తుకుపోవాలనుకుంటే ఆ రెక్కలు ఆ పిల్లలకు కాపుదలగా ఉంటాయి. ఆ రెక్కల క్రింద పిల్లలు ఉన్నంత వరకు ఏ గ్రద్ద గాని ఏ పాము గాని ఒక్క పిల్లను కూడా ఎత్తుకుపోలేదు. హల్లెలూయా. దేవుడు కూడా తన హస్తముల క్రింద నిన్ను నన్ను చేర్చుకొని ఏ సాతానుడు, ఏ రోగము, ఏ కష్టము, ఏ దుష్టుడు నిన్ను నన్ను మోసగించకుండా పాడు చేయకుండా ఉండాలి, నిన్ను కాపాడాలి అనేది దేవుని సంకల్పం, దేవుని ఆశీర్వాదం. అది నువ్వు కాపాడబడాలి. అందరం అనుకుంటాం ప్రయాణం చేస్తూ, ప్రభువా నా రాకపోకలలో నువ్వు నాకు తోడుగా ఉంటానని మాట ఇచ్చావు కదయ్యా, నన్ను కాపాడయ్యా.